మరియు మన బాల్కొండ శాసనసభ్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి మరియు మన పక్క నియోజకవర్గమైనటువంటి వేములవాడ శాసనసభ్యులు మరియు విప్ గారికి ఆది శ్రీనివాస్ గారికి మరియు మన మానాల గ్రామ ముద్దు బిడ్డ
అది కాకుండా ఇప్పుడు సిరిసిల్ల అయింది. రీసెంట్గా గ్రూప్ 4 జాబ్స్ పడ్డాయి. గ్రూప్ 1 కూడా పడ్డాయి, గ్రూప్ 2 కూడా పడ్డాయి, అన్ని పడ్డాయి. కాకపోతే గ్రూప్ 4లో నిజామాబాద్ డిస్టిక్లో 470 పైన పోస్టులు ఉన్నాయి. అదే సిరిసిల్లకు 100 పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు 178, 190 వచ్చినా కూడా ఇక్కడ సిరిసిల్ల జాబ్ వస్తలేదు. ఆడ 168, 161కే జాబ్ వస్తున్నది. అంటే దీని ప్రకారంగా ఇక్కడ డిగ్రీ చదివి కాంపిటీషన్ ప్రిపేర్ అవడం అయితే అత్యంత నష్టపోయారు. ఇప్పుడు ఆర్థికంగా నష్టపోవచ్చు, రాజకీయంగా నష్టపోవచ్చు, కానీ చదువుకున్న వాళ్ళు అయితే ఘోరంగా నష్టపోయారు. సరే, నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ఇప్పుడు మన మానాల మండలం అయినా కాకపోయినా పెద్ద పర్లేదు. కాకపోతే ఈ మానాల అనేది ఇంతకుముందు నిజామాబాద్లో ఉంది, ఇప్పుడు కూడా అట్లనే ఉండాలని, అంటే దానికోసం మన ప్రయత్నం చేయాలని నేను అనుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే, నార్మల్గా ఇప్పుడు కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి రుద్రంగి మండలానికి. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ మన దగ్గర ఉంటే మనం తాగినప్పుడు తిన్నప్పుడు అరే ఓ వస్తున్నారు కావచ్చు అనుకుంటారు. అదే దూరం ఇప్పుడు అంటే కొన్ని కొన్నిసార్లు క్రిమినల్ కేసులు కానీ ఇంకా పెద్ద పెద్ద ఇష్యూలు జరిగినప్పుడు మన దగ్గర ఉంది అది పోలీస్ అది ఓకే, అన్ని రకాలు ఓకే. కానీ కొన్ని అంటే దగ్గర ఉన్న వల్ల కొన్ని ప్లేస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి. కానీ ఆ మైనస్ల కంటే ఆ ప్లేస్ల కంటే ఎక్కువ మైనస్లు ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల నేను ఇదైతే కోరుకుంటున్నాను.
ఒక వ్యక్తి ఉన్నాడు, అతన్ని తెలుసుకుందామా, ఏదో ఒక దార తెలుసుకొని దాని తర్వాత కులకొక పెద్ద మనిషి వెళ్ళి గ్రామ కమిటీ ఉంది, వారే సభ్యుల లేకుంటే కొత్త ఒక సభ్యులను తీసుకొని ఊరంతా పోకుండా ఒక 10 మంది 10 మంది 10 కులాల సంఘాల్లో పోయి పూర్తి తెలుసుకున్న తర్వాత ఏడికైనా ముందుకేయండి. అనవసరంగా ఖర్చులు కానీ పబ్లిక్ కానీ ఇబ్బంది పెట్టకుండా దయచేసి మీ అందరి అభిప్రాయాలు తెలుసుకొని, నా అభిప్రాయం అయితే ఇది, మన విలేజ్ మండలం అయితే బాగుంటుంది, వేరే విలేజ్కి మళ్ళీ మనం వెళ్ళకుండా. అందుకొరకే నా ఆలోచన అభిప్రాయం చెప్పినా మిగతా వాళ్ళ అభిప్రాయం కూడా తెలియజేయండి.
ఓకే, వేరే మండలం కాకుండా మన మానాల మండలం చేద్దామని మన భూమయ్య అభిప్రాయం చెప్పారు. ఇంకా తండా నాయకులు మీరు వచ్చిర్రు కొద్దిగా.